Cabinet sub కమిటీతో సీఎం revanth reddy సమీక్ష నిర్వహించారు. ప్రజాపాలనపై సచివాలయంలో సీఎం రేవంత్ రివ్యూ చేస్తున్నారు. దరఖాస్తుల డేటాపై సీఎం అధ్యక్షతన మీటింగ్ కొనసాగుతోంది. ప్రజాపాలనలో మొత్తం 1,25,84,383 దరఖాస్తులు వచ్చాయి. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కొనసాగింది. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, మరి కేబినెట్ సబ్ కమిటీలో సీఎం revanth reddy సమీక్ష నిర్వహించారు కదా, మరి ఈ సందర్భంగా సీఎం రివ్యూ చేస్తున్నారంటున్నారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులపై సీఎం ఒక సబ్ కమిటీ వేశారు. సబ్ కమిటీ మెంబర్స్ తో ఈరోజు సచివాలయంలో సమీక్ష నిర్వహిస్తున్నారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు దరఖాస్తులు చేసుకున్నారు. రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా పక్కా ఇల్లు, రకరకాల సమస్యలపై వాళ్ళు దరఖాస్తులు చేసుకున్నారు. ఆ దరఖాస్తులకు సంబంధించి పూర్తి స్థాయిలో కంప్యూటరీకరణ చేయాలని చెప్పేసి సీఎం ఆదేశించిన నేపథ్యంలో గత 15 రోజులుగా ఈ కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగింది. రేపటి నుంచి గ్రామాల్లో ఇటు స్పెషల్ ఆఫీసర్ల పాలన కూడా ఉండబోతోంది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుందని చెప్పాలి. అందులో భాగంగానే ఈరోజు సమీక్షలో దీనికి సంబంధించి సమీక్ష కూడా చేస్తున్నారు. ఇక ప్రభుత్వం కూడా 6 గ్యారంటీల అమలుకు సిద్ధంగా ఉంది అని చెప్పేసి ప్రకటించింది. ఈ క్రమంలో మరికొద్ది రోజుల్లోనే మరో రెండు గ్యారంటీ హామీలను అమలు చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. ఈ రోజు సబ్ కమిటీ సమావేశం తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే 2500 రూపాయల పెన్షన్ కానీ లేకపోతే ఇప్పటికి 206 యూనిట్ల వరకు విద్యుత్తును ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఏ సంక్షేమ కార్యక్రమాన్ని ప్రకటిస్తుంది అనేది అయితే చూడాలి. ఈ రోజు సబ్ కమిటీ భేటీ తర్వాత దీనికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే దిశగా ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది. 6 గ్యారంటీలను 100 రోజుల్లో పక్కాగా అమలు చేస్తామని చెప్పేసి కూడా సీఎం revanth reddy ప్రకటించారు. ఇప్పటికే ఈ వచ్చిన దరఖాస్తులలో ఎక్కువగా ఏ పథకానికి సంబంధించి వచ్చాయి అనేది అయితే ఈ రోజు సమీక్ష చేయబోతున్నారు. ఇప్పటికే దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ప్రజాపాలనలో వచ్చినటువంటి దరఖాస్తులకు సంబంధించి కంప్యూటరీకరణ దాదాపుగా పూర్తయింది. వాటిని పూర్తి స్థాయిలో డివైడ్ చేసి ఇటు గ్రామాల్లో కూడా వాళ్ళని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇక మరికొద్ది రోజుల్లోనే మరో 2 గ్యారంటీ హామీలను అమలు చేస్తామని అయితే చెప్తున్నారు. మరి దానికి సంబంధించి ఈ రోజు సాయంత్రం ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Archana.
Right Sunil, thank you very much.